అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
Jr ntr నటించినటువంటి దేవర చిత్రం నుంచి అయితే ఫస్ట్ సాంగ్ని రిలీజ్ చేశారు. ఈ యొక్క ఫస్ట్ సాంగ్ ఇరవై నాలుగు గంటలు కంప్లీట్ చేస్తే అన్ని భాషల్లో కలిపి thirty five mm million views వచ్చాయి. అదేవిధంగా టోటల్ ఇప్పటి వరకు ఈ యొక్క వ్యూస్ మనం గమనిస్తే మటుకు sixty five mm million views రాగా, అదేవిధంగా one point one mm million likes వచ్చాయి. అదేవిధంగా ఈరోజు రిలీజ్ చేసినటువంటి pushpa 2 నుంచి soosekl song release చేశారు. అయితే ఈ సాంగ్ అద్భుతంగా యూట్యూబ్లో రచ్చరచ్చ చేస్తుంది అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఈ యొక్క song five mm million views వచ్చింది. అంటే కేవలము ఐదు గంటలు కంప్లీట్ అయ్యేసరికి ఫైవ్ ఎంఎం మిలియన్స్ రావడంతో యూట్యూబ్లో ఇరవై నాలుగు గంటలు కంప్లీట్ అయ్యేసరికి దేవర రికార్డు కూడా బద్దలు కొట్టే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. సో మొత్తానికి అయితే చూసుకుంటే దేవర యొక్క ఫస్ట్ సాంగ్ని pushpa 2 సాంగ్ రికార్డు బద్దలు కొడుతుందా అనేది వేచి చూడాలంటే ఇరవై నాలుగు గంటలు వేచి చూడాలి. అయితే ఈ యొక్క చిత్రం ఫస్ట్ సాంగ్ రికార్డు బ్రేక్ చేయాలంటే thirty six mm million views రాబట్టవలసి ఉంటుంది. లాంగ్ రన్లో మరి ఈ యొక్క వ్యూస్ ఎలాంటి విధంగా వస్తాయి అనేది మనం వేచి చూడాలి. మొత్తానికైతే దేవరంగ్ ఫస్ట్ సాంగ్, అదేవిధంగా pushpa 2 సెకండ్ సాంగ్ అయితే భారీగా హైప్ రావడంతో ఈ యొక్క రెండు చిత్రంలోపై కూడా భారీ ఆశలు పెట్టుకున్నారు ఇరు వర్గాల ఫ్యాన్స్. మరి ఫైనల్గా ఈ యొక్క రెండు సాంగ్లలో ఏవరు విజేతగా నిలుస్తారు అనేది వేచి చూడవలసి ఉంటుంది.